కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో మిల్క్ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశాజ్యోతి వికలాంగుల ఆశ్రమంలో మిల్క్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు 200 మిల్క్ ప్యాకెట్లను మానసిక వికలాంగులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా 2001 సంవత్సరంలో ప్రారంభమైన ప్రపంచ మిల్క్ డే అనేది ఒక ఉద్యమం అని చెప్పారు. అనంతరం పెద్దలకైనా చిన్నారులకైనా మిల్క్ ఆరోగ్యానికి మంచిదని చెప్పుకొచ్చారు.
2001 ప్రారంభమైనటువంటి ప్రపంచ పాల దినోత్సవం అనేది ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక ఉద్యమం. అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా ఎముకల పుష్టి పెరగటంలో కానీ, ఆరోగ్య పరిపుష్టి పెరగటంలో కానీ, పౌష్టికాహారం అందజేయటం వలన తక్కువ రేటుకు అందేటటువంటి పౌష్టికాహారం పాలు, పాల పదార్థాలు. అందుకే దేశవ్యాప్తంగా 2001 జూన్ 1 నుంచి ఇది ఒక ఉద్యమంగా ప్రపంచం అంతా బయలుదేరింది. ఇప్పుడు కృష్ణా మిల్క్ యూనియన్ కూడా ఆశాజ్యోతి మానసిక వికలాంగులైనటువంటి వీళ్ళ మధ్యలో అది జరుపుకుని ప్రతి ఒక్కరు కూడా ఆ పాలు తాగి తన మానసిక ఆరోగ్యాలు, పిల్లల ఆరోగ్యాలు కూడా పెంపొందించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మేము కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో ఇవాళ కృష్ణా మిల్క్ యూనియన్ అనేది మొన్న మేము ఆనంద్లో పైన పాలదారుల సమావేశంలో మేము పాల్గొనడం జరిగింది. దాంట్లో వాళ్ళు చేస్తున్నటువంటి కొన్ని కూడా చూసాం. మేము కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఉద్దేశం కూడా ఇవాళ మొన్న సమావేశం 4 గంటలు కూర్చుని ఆయన సమావేశం ఏర్పాటు చేశారు. రైతుకి ఎక్కువ ధర రావాలి, అదే ఇవాళ ప్రధానమంత్రి గారైనా, కేంద్ర కోఆపరేటివ్ మంత్రి అమిత్ షా గారి ఉద్దేశమైనా, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఉద్దేశమైనా అన్నీ కూడా ఒక గొడుగు కింద తీసుకొచ్చారు. కోఆపరేటివ్ సిస్టమ్ సంబంధించినటువంటి అన్నీ, పాలు, పెరుగు, అలాగే చేపలు, అన్నీ మీకు ఫిషరీస్, గోటు, కోఆపరేటివ్స్, డైరీస్ అన్నీ ఒక ఎంబ్రెల్లా కింద తీసుకొచ్చారు. దాంట్లో సహకార భారతి డైరీ సెల్లకి నన్ను కూడా దేశ స్థాయిలో ఒక సభ్యుడిగా నియమించడం జరిగింది. మేము కూడా ఏదైతే బెస్ట్ డైరీస్లో ఏం చేస్తున్నారు, ఆ రైతు పండించేటువంటి పంటలన్నింటినీ కూడా వాళ్ళు తీసుకుని వాళ్ళు దాన్ని బిజినెస్ చేసి ట్రేడ్ మార్క్ ద్వారా వాళ్ళు సేల్స్ చేసి ఆ రైతుకి లాభాలు అందించే మార్గాలు చేస్తున్నారు. మేము కూడా ఈ జిల్లాలో పండినటువంటి పంటలను కూడా మేము పాలకవర్గంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. పంటలను మేము ఏ రకంగా మార్కెటింగ్ కొనుగోలు చేసి మార్కెటింగ్ చేసి దాన్ని ఏ రకంగా ప్రాసెసింగ్ చేసి వినియోగదారులకు తీసుకెళ్ళాలనేది మేము కూడా త్వరలో ముఖ్యమంత్రి గారిని వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా తీసుకుని భవిష్యత్తు ప్రణాళిక నిర్ణయించడానికి కూడా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో రైతుకి ధర రావటానికి వినియోగదారుల దగ్గర తీసుకునే డబ్బులు ఇప్పటికి కృష్ణా మిల్క్ అనేది 82% ఇస్తుంది. మా ఉద్దేశం కూడా ఇదే, రైతు పండించిన ఏ పంట నష్టపోకుండా అమ్మాలి. అది మిర్చి అయినా, వరి అయినా, మినువులైనా, పామాయిల్ అయినా, కూరగాయలైనా సరే అవన్నీ కూడా వినియోగదారుడికి ఆరోగ్యకరమైనటువంటి పౌష్టిక పదార్థాలు కలిగిన అన్నీ కూడా రైతు పండించే పంటల్ని వినియోగదారుడికి తీసుకెళ్ళాలి. అలాగే రైతుకి వాళ్ళు పండించే పంటలన్నింటినీ కూడా ధర తీసుకురావాలి. ఈ రెండు కలిపి ఈ ప్రాంతాన్ని పారిశ్రామిక అభివృద్ధి చేయటం, రైతును ఆర్థిక అభివృద్ధి చేయటం, వినియోగదారుడికి ఆరోగ్య అభివృద్ధి చేయటం మా లక్ష్యం.